ఏమైంది?
నమ్మమ్మకి చీరాయమ్మకి ఇంకా ఇంకో కాయ నొత్తుందంట.
ఆ! హ్మ్. ఆ!
కాయ నొత్తుంటే ఎరిగిందంట. ఇరిగితే ఆప చెట్టు ఆకు రాస్తుందంట కాయకి.
కాలిరిగితే వేప చెట్టు ఆకు రాత్తన్నారు. ఎందుకని?
ఇంకా కాయ నొప్పి వేస్తుందంట. ఈ కాయ నొప్పి
ఏమైంది అసలుకి?
ఇంకా కాయ ఇరిగిందంట.
వాళ్ళ నాన్నమ్మ చెట్టు ఎక్కి ఆఫ్ చెట్టు ఎక్కిందంట. ఎక్కి కింద పడ్డదంట, కాలు విరిగిందంట.
<chuckles> యాప చెట్టు ఎక్కిందా మీ అమ్మమ్మ?
వచ్చింది, కింద పడ్డది.
యాప చెట్టు ఎట్ట ఎక్కిందే?
అన్నా పడ్డాలే. ఇంకా ఎక్కడ ఆయన ఉట్టినే చెబుతుంది.
నువ్వు చెప్పురా.
ఎవరు తినే చెప్తుంది ఇరగలే.
ఆ! మరి మీ చెల్లి చెప్తుందిగా.
ఇంకో ఇంకో ఇంకో
హ్మ్.
ఇంకో డాక్టర్ అంతా ఇలా సూదేసిందంటే ఈ కాయకి.
ఆహా!
ఇంకా నొప్పి వేస్తుందంట.
హుహు.
ఎప్పుడు రేపు మేము అమ్మమ్మ ఇంటికి పోయినప్పుడు ఇంకో బాయిస్ ఉన్నాయి.
ఏంటి?
బాయిసు ఇంకో జాతర అప్పుడు కొత్త బావి కొనుక్కొచ్చిన.
హ్మ్. బాల్సా? హుహు.
ఇంకో మొన్న ఆడుకొని ఇక మేము జాతరకి పోతుంటే మేము గుర్రం బొమ్మ కొనుక్కొచ్చుకున్నాం.
ఏం బొమ్మ?
గుర్రం బొమ్మ
గుర్రం బొమ్మ.
గుర్రమా?
అత్తంత కూడా జాతర ఉన్నాయి.
జాతరలో ఉన్నాయా? హ్మ్.
ఇంకా బొమ్మలు కూడా ఉన్నాయి.
హ్మ్.
బొమ్మలు తాళియను అమ్ముతున్నారు.
డబ్బులు ఎవరిచ్చిర్రు?
ఇంకో మా ఇంకో మా దారి వచ్చిండు.
హుహు.
ఆయనకి ఇస్తుంటే మాకు ఆయన ఆమె మాకు ఇచ్చింది గుర్రం బొమ్మ.
ఉట్టిగనే ఇచ్చిందా? అబ్బా!
నువ్వు ఇల్లే మా డాడీకి డబ్బులు ఇచ్చిండు.
యాడి మీ డాడీ కాడ డబ్బులు?
ఉన్నాయి, జేబులో ఉన్నాయి.
యాడి? యాడి ఎట్లొచ్చినాయి?
మా ఇంట్లో ఉన్నాయిగా.
మా అమ్మ పనికి పోద్దంట.
మీ అమ్మ ఏం పనికిరావు.
ఇంకా ఏం పనికి, కరువు పనికి.
బా సూపర్. <chuckles>
ఇంకా పోతుంటే ఇక డబ్బు ఎత్తాయి, ఐదు లక్ష ఎత్తాయి అంట.
ఐదు లక్షలు వామ్మో!
అత్తే మేము బీరువా పెట్టుకొని అప్పుడే అప్పుడే పొద్దున్న మా అమ్మ అలా చే మన కాయపూసని మా అమ్మ బజ్జీ చేసింది.
ఐదు లక్షలు పెట్టా? వామ్మో!
ఇంకో ఇంకో తోటకి పోతే, కరువు పనికి పోతే అప్పుడంతా ఐదు లక్ష వస్తాయంట.
తోటకు పోతే కరువు పనికి పోతే ఐదు లక్షలు వస్తాయి. ఉమ్. ఇంకా
ఇంకా
ఇంకా మరి మీ మమ్మీ డాడీకి ఇస్తుందా డబ్బులు, దాచుకుంటుందా?
దాచుకోదు, ఇస్తుంది.
షాప్ ఆయనకి షాప్ ఆయనకి అప్పుడు బాగుంటుంది అంటుంది. ఇంకా మన మా నాకు మా అమ్మకి నూనె పడ్డది.
ఎందుకు?
బోర్డాలు చేస్తుంటే పడ్డది. ఇంకో మొన్న ఇగో మేము నువ్వు ఒక్కదానే భయం, మేము బ్యాగ్ వేసుకొని ఆటో అయిపోతున్నాం మేమిద్దరం. నేను అపరంజక్క, నేను మా అమ్మ, మా డాడీ, మా అపరంజక్క, నేను పోతున్నాం.
ఉమ్.
మీ ఇద్దరు భయనే ఉన్నారు. ఆయన పోయి మీ ఇద్దరు భయ ఉన్నారు.
ఎందుకు వీళ్ళని తీసుకుపోలేదా?
తీసిపోయే.
ఎందుకురా?
ఇంకా మేము ఒక్కదానే పోయినాం.
మోసం చేసిర్రా మీరు? మోసం చేసిపోయిర్రా? తప్పు కదా మరి, వీళ్ళని తీసుకుపోలే. ఎందుకు తీసుకుపోలేరు మిమ్మల్ని?
కూసు మంచి పోతుంటే అమ్మ నాకు డబ్బులు ఇచ్చిపోయింది.
ఏం డబ్బులు? కరువు పని డబ్బులేనా? ఎన్ని లక్షలు?
ఐదు.
బా, మీ అమ్మకాయ కరువు పని పోతే ఐదు లక్షలు.
మమ్మీ ఐదు వచ్చే ఐదు లక్ష ఐదు లక్షలు ఇచ్చింది మా అమ్మ.
వాంబో, నాకు ఒక లక్ష రాదురా.
మా అమ్మ రేపు తెస్తుందంట డబ్బులు.
మరి మా మేడంకి ఒక లక్ష అంట కావాలంటాడు అక్క. ఆ.